ఆఖరికి రోడ్లు కూడా వదలని రియల్ ఎస్టేట్ కబ్జాదారులు, బాజాప్తుగా రోడ్డు కబ్జా. ఈ విషయం తెలిసిన నిమ్మకు నీరెత్తనట్లు వ్యవహరిస్తున్న అధికారులు. మంచిర్యాల జిల్లా మంచిర్యాల పట్టణంలోని మారుతీనగర్ ఏరియా సర్వే నెంబర్ రెండు వందల డెబ్బై తొమ్మిది బై పదమూడులోని ఇంటి నెంబర్ ఒకటి డాష్ నూట డెబ్బై ఎనిమిది బై ఒకటి డాష్ నాలుగు గల ఇంటి ముందు రోడ్డును రియల్ ఎస్టేట్ కబ్జాదారులు రోడ్డు స్థలాన్ని కూడా వదలకుండా దర్జాగా కబ్జా పాలు పడుతున్నారని ఆ కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. రోడ్డు కబ్జా విషయమై మున్సిపల్ అధికారులకు తెలియజేసిన నిమ్మకు నీరెత్తనట్లు వ్యవహరిస్తున్నానని సుధాకర్ రెడ్డి అనే బాధితుడు ఇంటికి వెళ్లకుండా ఇంటి ముందు రోడ్డుని అక్రమంగా ఇంటి నిర్మాణం చేపడుతున్నారని వాపోయారు. దీనికి మున్సిపల్ అధికారులు సరైన విచారణ లేకుండానే పర్మిషన్లు అమలు చేయడం సరికాదని, దీనిపై సంబంధిత అధికారులు పునర్విచారణ జరిపి రోడ్డు అక్రమమునకు గురి కాకుండా కబ్జాదారులపై తగు చర్యలు తీసుకొని ప్రజల సౌకర్యార్థం కొరకు రోడ్డును అభివృద్ధి చేయాలని కాలనీవాసులు బొలిశెట్టి రాజలింగు, గణపతి రామకృష్ణ, కొక్కిరాల మురళీధర్రావు, అంకతి శంకరయ్య, వంగ కుమారస్వామి, అప్పారావు, తగ్నాన్ తదితరులు పాల్గొన్నారు.
ఆన్ అయిపోయింది రెండో.
అసలు వాయిస్ ఇవ్వాలి. ఇది కబ్జా చేసింది, ఇది రోడ్డు, ఇవన్నీ మీరు చెప్తే మాకు ఇందులో రికార్డ్ అవుతుంది.
ఉమ్, అదే. ఆ. కొనేటోడు కూడా చూసుకోవాలి కదా.
కనీసం మనల్ని అడగలేదన్న.
ఇది ఇది రోడ్, ఇది రోడ్, ఇది ట్వంటీ ఫీట్ రోడ్.
చాలు, ఇటు తీయాలి.
ఏడికెళ్ళి ఇటు ఉన్నది, అక్కడ వరకు ఉన్నది, కార్మర్ స్కూల్ వరకు ఉన్నది ఆ బ్లాక్ స్టేట్.
ఓకే, రైట్.
ఇటు ఇటు తీయాలి, ఉత్తరం వాడది ఎంబోరు వాడది.
నన్ను పట్టుకోకే.
మనం లేనప్పుడు గోడలు పెట్టిర్రు బడి పోవడం.
ఇది స్టేట్ రోడ్, రైట్.
కొన్నాడు వాస్తవమే అయినా కూడా అన్నప్పుడు ఆయనకి అన్యాయం జరిగింది అనుకున్నప్పుడు ఆయన చూద్దాం అనుకున్నారు అనుకుంటా చూపిద్దాం.
రోడ్ ఉన్నప్పుడు ఇప్పుడు ఆయనను ఇవన్నీ
రెండు వేల పదిలో మేము ఇల్లు కట్టుకోవడం జరిగింది.
కొంచెం ముందు పోండి, కొంచెం ముందు.
అప్పటి నుంచే రోడ్డు ఉంది. ఇప్పుడు మాకు కూడా సౌకర్యంగా ఉంటుంది కాబట్టి ఈ రోడ్డు ఇంతవరకు ఎక్స్టెండ్ చేయాలని కోరుకుంటున్నాను.
ఎక్స్టెన్షన్ ఉన్న రోడ్డును పునరుద్ధరించాలి.
ఉన్న రోడ్డునే మాకు ఇంతవరకు మున్సిపాలిటీ వాళ్ళు మళ్ళీ రోడ్డు వేసేవలసిందిగా కోరుతున్నాను.
ఆక్రమించినటువంటి రోజును రోడ్డు
రెండు వేల పన్నెండులో ల్యాండ్ తీసుకొని రెండు వేల పదమూడు పద్నాలుగు సంవత్సరంలో పర్మిషన్ తీసుకొని పదిహేనులో నేను ఇల్లు కట్టడం జరిగింది. అప్పటి నుంచి ఈ రోడ్డు కంటిన్యూగా ఉన్నది. వేరే వ్యక్తులు వచ్చి ఈ రోడ్డును బ్లాక్ చేసి సుధాకర్ రెడ్డికి రోడ్డు ఇవ్వకుండా బ్లాక్ చేసి ఉన్నారు.
సుధాకర్ రెడ్డి గారు, మీకు కూడా మీకు కూడా అసౌకర్యం కదా.
మాకు ఈ రోడ్డు అసౌకర్యం
కాలనీ వాసులకు అందరికీ అసౌకర్యంగా ఉన్నది.
రోడ్డు పునరుద్ధరించి మాకు రోడ్డు
రోడ్డును మున్సిపాలిటీ వారు పునరుద్ధరించి రోడ్డు వేయగలరని మనవి.
మీకు చెప్పాలి.
మాట్లాడు.
అందరూ అందరూ అవసరం లేదు, అందరూ అవసరం లేదు.
మేము ఇస్తాం, మేము ఇస్తాం, మేము వాయిస్ ఇస్తాం, మేము అందరు ఇస్తాం.
ఏం కాదు మాట్లాడే, ఏం కాదు మాట్లాడు.
మేము మాకు ఇది నేను చెప్తాను కదా, మాకు అవసరం ఇంకో రెండు వార్తలు పెడతాం, నాలుగు వార్తలు వచ్చి రెండు వార్తలే పెడతాం, బాధ ఏం లేదు. మీరు మాట్లాడండి
ఇప్పుడు డాక్యుమెంట్ పరంగా అన్నీ లీగల్గా ఉన్నప్పుడు పర్మిషన్ తీసుకొని ఇల్లు కట్టుకోవడం జరిగింది రెండు వేల పదమూడు సుధాకర్ రెడ్డి అనే వ్యక్తి. కాబట్టి ఇప్పటిదాకా రోడ్డు అనేది ఉన్నదాన్ని వేరే వ్యక్తులు వచ్చి మాకు ల్యాండ్ ఇక్కడ దాకా ఉందని చెప్పి ఈ రోడ్డును కబ్జా చేయడం జరిగింది. ఈ కబ్జాను తొలగించి సుధాకర్ రెడ్డి ఈ కాలనీ వాసులందరికీ రోడ్డు సౌకర్యం కల్పించాలని మున్సిపల్ వారిని ప్రత్యేకంగా కోరడం జరుగుతుంది.
తాజ్ భాయ్ మాట్లాడు మాట్లాడు.
తాజ్ భాయ్, మీరు మాట్లాడండి.
నేను రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో ఈ రెండు వందల డెబ్బై తొమ్మిది బై పదమూడు అనే సర్ పదమూడు రెండు వందల డెబ్బై తొమ్మిది బై పదమూడు సర్వే నెంబర్లో అడ్వాన్స్ ఇచ్చి రెండు వేల పదిహేనులో రెండు వందల ముప్పై మూడు గజాల ఖాళీ స్థలంలో శంషీర్ అహ్మద్ దగ్గర నుంచి తీసుకున్నాను. అన్ని రిక రెవెన్యూ రికార్డులన్నీ పరిశీలించిన తర్వాతనే కొనుగోలు చేశాను. దీనికి తూర్పు వైపు ఇరవై ఫీట్ల రోడ్డు, ఉత్తరం వైపు ఇరవై ఫీట్ల రోడ్డుతోటి మ్యాప్ ఉన్నది. దీన్ని కొన్న కొనుగోలు చేసిన తర్వాత వెంటనే బ్యాంకు లోన్ తీసుకొని సరే మన మున్సిపల్ వాళ్ళు ఇచ్చినటువంటి పర్మిషన్ లెటర్ తోటే నేను ఇంటి నిర్మాణం చేపట్టినాను. చేపట్టిన తర్వాత రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో ఇక్కడ ఈ స్థల కొందరు స్థల యజమానులు మా ఇంటి ముందర వచ్చి దీన్ని మా రోడ్డును కబ్జా చేశారు. మరి అప్పటి నుండి దీన్ని దీనికోసం మేము పోరాడుతూనే ఉన్నాము. ఇంకొకటి, ఈ మధ్యలోనే మరి ఎన్నో విధాల ప్రయత్నం చేసినా కూడా కాలేదు. మున్సిపల్ వాళ్ళని అడిగితే మాకు సంబంధం లేదన్నట్టుగానే మాట్లాడుతున్నారు. మీది లేఅవుట్ వెంచర్ కాదు కాబట్టి మేము జోక్యం చేసుకోమని నిర్లక్ష్యంగా సమాధానం చెప్పారు మున్సిపల్ డిపార్ట్మెంట్ వారు.
మరి దానికోసం నేను ఈరోజు మరి న్యాయం చేయాలని ప్రతి ఒక్కరిని అభ్యర్థిస్తున్నాను. మరి మాకు ఇంటి నిర్మాణం పూర్తి అయింది. మరి ఇంటికి చట్టబద్ధంగా రావాల్సినటువంటి రోడ్లు లేకపోతే చాలా ఇబ్బందిగా ఉన్నది మాకు. మరి కొందరు మా ఇంటి ముందు ఈ గాలి పరమేశ్వర్ అనే వ్యక్తి దీనికి రోడ్డును కబ్జా చేస్తూ ఈ గోడ కట్టి చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. మరి ఈ రోడ్డును కబ్జా చేసినటువంటి ఈ మా ఇంటికి ఉన్నటువంటి రోడ్లను, గోడలను తొలగించేసి మా అధిక అధిక ప్రభుత్వ అధికారులందరూ మాకు తగిన సహాయం చేయగలరని నేను అభ్యర్థిస్తున్నాను.
రోడ్డు రోడ్డును రోడ్డును కాపాడాలని
రోడ్డు రోడ్డును ఓపెన్ చేసినటువంటి
ఆ మా యొక్క మా ఇంటికి ఉన్నటువంటి ఉత్తరం రోడ్డు మరియు తూర్పు రోడ్డులను కాపాడేటట్టు చేసి దీనికి సీసీ రోడ్డు సీసీ రోడ్డు వేసి మాకు రక్షణ కల్పించవలసిందిగా ప్రభుత్వ అధికారులను నేను
అందరూ
నువ్వు ఇంటి ట్యాక్స్ ఇంటి ట్యాక్స్ కడతానో లేదా అది కూడా చెప్పు.
వేడుకుంటున్నాను. నేను ప్రభుత్వ వాళ్ళు ఇచ్చినటువంటి మా సర్వే మా ఇంటిని చూసి వాళ్ళన్నీ సర్వే చేసి మాకు ఇంటి పర్మిషన్ ఇచ్చి తర్వాత ఇల్లు కట్టిన తర్వాత కూడా అవన్నీ చూసి సర్వే చేసి మాకు ఇంటి నెంబర్ కేటాయించిండ్రు.
అదే ఇంపార్టెంట్.
నేను రెగ్యులర్గా ఇంటి పన్నును కూడా కడుతున్నాను. ఎక్కడ కూడా ప్రభుత్వ ప్రభుత్వ వ్యతిరేకంగా నేను ఎక్కడ వెళ్ళలేదు. వాళ్ళు ఇచ్చినటువంటి దాని ఉత్తర్వుల ప్రకారమే నేను నడుచుకుంటున్నాను. మరి నాకు ప్రస్తుతం మా ఇంటికి ఉన్నటువంటి రోడ్లను ఉత్తరం రోడ్డు మరియు తూర్పు రోడ్లకు రక్షణ కల్పించవలసిందిగా ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను,
మున్సిపల్ అధికారులు కోరుకుంటున్నాను.
మున్సిపల్ అధికారులను కోరుకుంటున్నాను.
మీరు మీరు మాట్లాడు
అది కిందికి పెట్టు, కిందికి పెట్టు, డాక్యుమెంట్ కిందికి పెట్టు, డాక్యుమెంట్.
సార్,
సార్ మీరు మాట్లాడండి.
పక్కన.
ఈ సుధాకర్ రెడ్డి ఇంటి నిర్మాణానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్లు అన్నీ కూడా మున్సిపాలిటీ అధికారులు పరిశీలించే వారికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. వారికి పర్మిషన్ ఇచ్చినప్పుడు తూర్పు ఇరవై ఫీట్ల రోడ్డు, ఉత్తరం ఇరవై ఫీట్ల రోడ్డు ఉన్నది. ఆ డాక్యుమెంట్లు అన్నీ పరిశీలించే ఇతనికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఆ పర్మిషన్ ప్రకారమే ఇతని ఇంటి నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది. ఇప్పుడు కొందరు వ్యక్తులు ఈ రోడ్లను కబ్జా చేయడం వల్ల ఈయన ఇంట్లోకెళ్ళి రోడ్డు మీదకి రావడానికి ఇబ్బంది ఉన్నది. కాబట్టి ఇది తొలగించి అతనికి కలిగినటువంటి అసౌకర్యాన్ని తొలగించి అతనికి తగు న్యాయం చేయాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము అధికారులు.
ఇక్కడ ఎడిటింగ్లో చేద్దాం.
ఉన్నది. నేను ఈ మన మారుతినగర్ వాసిని. కాల్ కావాలని చెప్పి రోడ్డు అని కబ్జా చేస్తున్నారు. ఆల్రెడీ కంటిన్యూ రోడ్డు, పబ్లిక్ ఉపయోగపడే రోడ్డు. ఎవరైతే వాళ్ళు దీన్ని ఆక్రమించాలని ప్రయత్నం చేస్తారో వాళ్ళ మీద మున్సిపాలిటీ వాళ్ళు కఠిన యాక్షన్ తీసుకొని, వాళ్ళు ఏమైనా ఇల్లీగల్ పర్మిషన్ ఏమైనా కోర్టు కేసులు ఉంటే ఇమీడియట్లీ యాక్షన్ తీసుకొని రద్దు చేయాలని మేము కాలనీ వాసులు కోరుకుంటాం.